హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. సమ్మర్ వచ్చేసింది కదా దాదాపుగా. ఈ సీజన్లో మనము వాటర్ కంటెంట్ ఉన్న వెజిటబుల్స్ కానివ్వచ్చు, లేదంటే ఫ్రూట్స్ కానివ్వచ్చు ప్రిఫర్ చేస్తే బెటర్ అని నా సలహా. సో పిల్లలు దాదాపుగా తొందరగా డిహైడ్రేట్ అయిపోతారు కదా, అందుకోసం వాళ్ళకు కూడా డిహైడ్రేట్ అవ్వకుండా వాళ్ళు కూడా చూసుకునే బాధ్యత అయితే మనదే, పెద్దవాళ్ళదే. సో అందుకోసమే నేను వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న వెజిటబుల్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చా. దాంతో ఒక రెసిపీ చేసి చూపిస్తాను. అదేనండి సొరకాయ గుజ్జు కూర. అందుకోసమే సొరకాయని తీసుకున్నా ఈరోజు నేనైతే. ఇది పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి ఎవరికైనా కూడా మంచిదే. పొట్టి ఉన్నది తీసుకున్నా అదే పనిగా నేను. దీంట్లో అయితే కొంచెం పల్ప్ ఎక్కువగా ఉంటుంది, సీడ్స్ తక్కువగా ఉంటాయి. అదే పొడుగు ఉన్న సొరకాయని తీసుకున్నట్టయితే సీడ్స్ ఎక్కువగా ఉంటాయి, పల్ప్ కాస్త తక్కువగానే ఉంటుంది. అందుకోసం దీన్ని ప్రిఫర్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే మీకు సగం అయితే కట్ చేసేసి కర్రీ చేసి చూపిస్తాను, ఇంకొక సగం ఇంకొక రెసిపీ చేసి చూపిస్తాను. ఇప్పుడు దీన్ని సగాన్ని కట్ చేసుకున్నాను. పైన ఉన్న అదంతా చెక్క అంతా తీసేస్తున్నాను మొత్తంగా పీలర్తో. లేతగానే ఉంది కాబట్టి తొందరగా పీల్ చేసుకోవచ్చు మనము. చాలా చాలా తొందరగా డిహైడ్రేట్ అయిన వాళ్ళు తొందరగా రికవర్ అయ్యేలాగా చేస్తుంది సొరకాయ. అందుకోసం కంపల్సరీగా మనం మన ఫుడ్లో ఒక భాగం చేసుకోవాలి సొరకాయని. అలాగే కీరా దోసకాయ ముక్కల్ని కూడా లంచ్ బాక్స్లోకి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రిఫర్ చేయాలని నా చిన్న రిక్వెస్ట్. సో ఇప్పుడు దీన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. సన్నగా కట్ చేసుకుంటేనే తొందరగా బాయిల్ అవుతాయి, లేకుంటే కొంచెం టైం తీసుకుంటాయి. లేతగా ఉంది సొరకాయ. ఇలాంటి సొరకాయలు తీసుకుంటేనే మంచి పోషకాలు కూడా మనకి అందుతాయి. సో వీటన్నింటి కూడా ఇలాగే ముక్కలు చేసేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము మొత్తంగా. ఇప్పుడు ఇంకొక సగంని పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక 2 స్పూన్స్ పల్లీలు, 2 స్పూన్స్ తెల్ల నువ్వులు, ఇంకొక 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, ఇంకో 2 స్పూన్స్ మిర్చి పౌడరు, 1 స్పూను జీలకర్ర, ఒక 3-4 వెల్లుల్లిపాయలు, అలాగే 2 స్పూన్ల పుట్నాల పప్పులు. ఇవన్నీ పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు, తర్వాత అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి దోరగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుందాము. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోను కూడా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. అది కూడా వేసి మొత్తంగా కలిపేసుకున్నాక మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్న సొరకాయను కూడా వేసేద్దాం. మొత్తంగా సొరకాయ ముక్కలన్నిటి కూడా వేసేసుకొని అన్నిటినీ ఒకసారి మీదకి కిందకి కలిపేసుకుందాం. మొత్తంగా అన్నిటికీ అన్నీ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియా పౌడరు ఇవి వేసి మళ్ళీ ఇంకొకసారి మీదకి కిందకి కలిపేద్దాము. ముక్కలన్నిటికీ కూడా ఉప్పు పసుపు పట్టుకునేలాగా కలిపేసుకున్నాం. ఇందులోకి మనము వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు దీనికి విజిల్ పెట్టుకొని ఒక 2 విజిల్స్ లేదా 3 విజిల్స్ రానిద్దాం. వాటర్ అయితే వేయకండి. విజిల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు చూద్దాము. చూడండి, మొత్తంగా ఉడికిపోయింది. అంతేకాకుండా వాటర్ ప్రొడ్యూస్ అయింది చూడండి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని, పల్లీల పొడి అవి వేసుకున్నాం కదా, ఆ పౌడర్ని అంతా కూడా వేసి మొత్తంగా కర్రీని మీదకి కిందకి మొత్తం అడుగంటిందేమో కనుక్కు చూసుకొని కలిపేసుకుందాం. తర్వాత చివరిగా దీనికి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అంతే, ఎంత ఈజీనో చూడండి. That taste కూడా అద్దరిపోతుంది. చాలా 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 బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye. So thanks for watching.